తర్వాత ఆయన కొడుకు ఎవడో అగ్నిమిత్రుడో ఎవడో వాడు వాడు రాజు అయిపోయాడు.
అరే నాకు ఆ లాలీపాప్ ఇచ్చేస్తే నీ
ఇవి పురాణాలు వాస్తవం.
ఈ ఐదుగురిని
అంటే మన పురాణాలు మనకు స్పష్టంగా ఏం చెబుతున్నాయి అంటే దేవతలు కూడా కష్టాలు అనుభవించారు, నువ్వు సిద్ధంగా ఉండు కష్టం అనుభవించడానికి.
అమ్మ నాకు అవసరం అమ్మ.
అది పోవాలని ఎందుకు కోరుతున్నావు?
వీళ్ళతో ఫైటింగ్ చేస్తారమ్మా వీళ్ళు.
అది పోవడం కోసం ఊళ్ళు తీర్థాలు ఎందుకు తిరుగుతున్నావు?
అమ్మ రెండు అవసరం అమ్మా, ఇద్దరు ఉన్నారు, వీళ్ళు కూడా ఇద్దరు ఉన్నారమ్మా.
దాన్ని ఎందుకు ఎదిరించలేకపోతున్నావు? పోనీ ఎదిరించొద్దు, అసలు తట్టుకుని ఉండొచ్చు కదా, అదే పోతుంది కదా.
అరే
ఎంత కష్టం వచ్చినా మనం ఎదిరించాల్సిందేం లేదండి.
అయ్యో నాకు ఇచ్చేయి.
ఏం మాట్లాడకుండా మౌనంగా నమ శివాయ నమ శివాయ నమ శివాయ అంటే మేరు పర్వతంలా నువ్వు స్థిరంగా ఉన్నదానికి తట్టుకోలేక అదే వెళ్ళిపోతుంది, నువ్వు వెళ్ళక్కర్లేదు, అదే వెళ్ళిపోతుంది. ఎంత దుఃఖం వచ్చినా ఏ చర్య తీసుకోకండి, ఏం మాట్లాడకండి, ఏం మాట్లాడకండి, అసలు కేవలం జపం చేయండి, ఆ దుఃఖం వెళ్ళిపోతుంది.
గ్లోబల్
మనం ఈసారి లబో దిబో అంటాం.
వీడైతే పెట్టేస్తున్నాడు ఆడుకోమంటే.
ఈ లబో ఏమో మన కోసం, దిబో ఏమో పరామర్శకు వచ్చిన వాడి కోసం. బాగుండదు కదా ఏడవకపోతే. నువ్వు వాడి కోసం ఏడుస్తావా? నేను ఏడవనని చెప్పు, వెళ్ళిపోమని చెప్పు, పరామర్శకు రావద్దని మీ ఇంటి ముందు బోర్డు పెట్టు. ఆ దమ్ము ఎవరికీ లేదు. ఇవన్నీ లోక మర్యాద. ఇందులో మళ్ళీ శుక్రవారాలు, మంగళవారాలు, అమావాస్యలు, సతంతువులు, వితంతువులు. నాకు మంటెత్తిపోతుంది ఇవన్నీ చూస్తే. మనుషులు పోయి వాడు ఏడుస్తుంటే వితంతు ఏమిటండి, మంగళవారం ఏమిటండి, అమావాస్య, బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా? నిజంగా ఆవిడ మనకి తెలుసున్న ఆవిడైతే పలకరించడానికి వెళ్ళాలి. రాత్రి పగలు అమావాస్య మంగళ ఇన్ని అవసరమా ఒక మనిషితో మాట్లాడడానికి? ఇదే మతం. మనకి భయం ఏమిటంటే ఆవిడకేదో అయిందని కాదు, మనకేమైపోతుందో. ఇక్కడ కూడా స్వార్థమే. ఆవిడ మొహం చూస్తే మనకేమవుతుందో అంటే ఎంతవరకు తాంది ఇప్పుడు అయిపోతుందా? ఈ నాటకీయమైన వ్యవహారాలు వద్దండి జీవితంలో. చాలా స్పష్టంగా ఉండాలి, స్వచ్ఛంగా ఉండాలి. అదే మన పురాణాలన్నీ చెబుతున్నాయి. రాముడి జీవితంలో సుఖం లేదు, కృష్ణుడి జీవితంలో సుఖం లేదు. వాళ్ళకి దండాలు పెట్టేస్తే నీ జీవితం సుఖం అయిపోతుంది. ఇంతకంటే అజ్ఞానం లేదు ఇక్కడ. రాముడికి కృష్ణుడికి నీ జీవితంలో ప్రవేశించి నీ కష్టాలన్నీ తీర్చాల్సిన అవసరం వాళ్ళకి ఏం లేదు. వాళ్ళు రామాయణం ద్వారా, భారతం ద్వారా, భాగవతం ద్వారా దీన్ని చదువుకోరా అబ్బాయి, నీ కష్టాలు తీరే ఉపాయం నువ్వే చూసుకో అని చెప్పారు. మనం ఎంత అజ్ఞానంలో పడ్డామంటే అది చదివేస్తే కష్టాలు పోతాయి. చదివేస్తే కష్టాలు ఎందుకు పోతాయంటే పుస్తకం అయిపోతుంది అంతే. ఎన్నిసార్లు చెప్తే అన్నిసార్లు అయిపోతుంది. చదివితే కష్టాలు పోవడం ఏంటి? ఆ చదివిన దాంట్లో ఏది ఉందో అది నువ్వు ఆచరిస్తే పోతాయి. అది కూడా పోవు, తట్టుకోవడం నీకు అలవాటు అవుతుంది. తట్టుకుంటే పోయినట్టేగా, తట్టుకుంటే పోయినట్టేగా. ఇది అలవాటు అవ్వాలి. అది అభ్యాసం చేస్తే ఎలా ఉంటుందంటే, అంత ప్రేమించేటువంటి మాతృమూర్తి మరణించినా కూడా గుండెలు కొనారెళ్ళిపోవు ఖచ్చితంగా. ఆ ధైర్యం నాకు ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? అది కూడా నువ్వే ఇచ్చి ఉంటావు, లేదా ఎక్కడి నుంచి? గుండెలు కొనారెల్ల కుండెడి ధైర్యం అది నివసంగినదియే ఈశాన దిగ్గామిని. తొంభై ఏళ్ళు దాటిన తర్వాత తండ్రి కానీ తల్లి కానీ వెళ్ళిపోతుంటే వాళ్ళు ఈశాన్య దిక్కుకే వెడతారని నాకు ఎందుకు నమ్మకం కలిగింది అంటే, ఆవిడ మనస్తత్వం అది, నా మనస్తత్వం అది, జరిగిన.